ఏంది అది చెప్తా తీస్తావా?
ఓపెన్ చేశాక
ఓపెన్ చేసే చెప్తావా? ఏందబ్బా
గెస్ అండి,
ఏందో సస్పెన్స్ అంట ఫ్రెండ్స్. ఏదో పిలిచారు వీడియో తీస్తారండి అత్తమ్మ అని. నేనైతే వీడియో తీస్తున్నా కానీ నాకు కూడా తెలీదు, మీతో పాటే.
గెస్ అండి.
ఏమైనా హోమ్ థియేటర్లు అట్లాంటివా? అవునా, సౌండ్ బాక్సులు
హోమ్ థియేటర్ అది ఉంది కదా,
అదే కదా. ఏందో నాకేం తెలుసు, చిన్ను అన్నట్టు నాకేం తెలుసు. గలగల అంటుంది.
గల గల పారుతున్న గోదావరిలో.
చెప్పింది కీర్తి ఎగ్స్ పెట్టుకునేది అని, తెచ్చేస్తున్నారేమో అనుకున్నా ఆల్రెడీ. ఆహా ఇదే
Egg organizer,
ఏ కోడిగుడ్లకు కానీ పెట్టినట్టు పెట్టినాడు పార్సిల్ కూడా. జాగ్రత్తగా పగిలేదా?
egg organizer,
egg కూడా తెచ్చేసి వాళ్ళే పెట్టారే ఏంది? ఎగ్స్ పెట్టుకునేదంట, ఎగ్స్ పెట్టుకునే ఆర్గనైజా, eggs storage box.
egg storage box
ఎన్ని పడతాయి?
forty
forty పడతాయంట. బాగుంది. ఎంత scene?
eight hundred and fifty.
అబ్బా చాలా ఎక్కువే కదా. Nine thousand nine hundred. రెండు రెండు షెల్ఫ్లు లాగా
కోడిగుడ్లు అక్కడ ఇక్కడ పెట్టుకోకుండా పా గబక్కమని పగిలిపోకుండా ఒక షెల్ఫ్ లాగా ఇచ్చారు ఫ్రెండ్స్. బాగుంది అయితే ప్రోడక్ట్.
నలభై తెచ్చేప్పుడు గుడ్ల
నాకైతే ఎక్కువ రేట్ అనిపిస్తుంది. మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒక ట్రే తీసుకొచ్చాము నిన్న
నలభై గుడ్లు పడతాయంట.
ముప్పై ఉంటాయి ఒక ట్రేలో.
ఒక ఇరవై గుడ్లు పట్టేదైతే ఎంతో, దాంట్లో హాఫ్ ఉంటుందా లేకపోతే అసలు
ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలా?
ఫ్రిడ్జ్లో పెట్టము,
ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట కోడిగుడ్లు.
ఇరవై గుడ్లు పెట్టేది ఉండదో ఏమో తెలియదు. అయితే ఇరవై గుడ్లు పెట్టేదైతే మాకు సరిపోద్ది అనుకుంటా.
కానీ ఫ్రిడ్జ్లో పెడతారు అందరూ,
పెడతారు, మిన్ని వాళ్ళు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుంటారు. నేను చెప్పా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
బాగుంది, నీట్గా పైన మూత వచ్చేసింది, లోపల గ్లాస్ లాగా కనిపిస్తుంది.
బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఆడ ఈడ పెట్టుకోకుండా
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends, comment
గాలి పోతూ ఉంటుంది.
గాలిపోతూ ఉంటుంది.
చేయండి.
బాగా పైన మూతుంది చూడండి.
బాయ్.
ప్రోడక్ట్ నచ్చితే మీరు కూడా లింక్ చేయమంటే డిస్క్రిప్షన్ బాక్స్లో చేస్తాం అడిగితే, లేకపోతే లేదు. అట్లీస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా చిన్ను నిద్రపోతుంది, లేకపోతే చిన్ను చెప్పేది.
నేను నిన్న ఒకటి పెట్టా నేను జ్యూస్ది, కరెంటు పని లేకుండా చూసేసాను. నీకా కీర్తిగా పెట్టా. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది చెప్పండి.